కొంత అనుభవం వచ్చింది కాబట్టి మీరు ఇలాంటి పదాలను, ఇలాంటి చిన్న చిన్న పదాల కలయికను ఒక ఫ్రేజ్ లాగా గుర్తు. విత్ అంటే తో, ఇది కనెక్టివ్ వర్డ్ అనమాట. ఓకే, ఇప్పుడు వాక్యం వచ్చేసి the simple past tense of the verb fill అంటే నింపుకోవటం. ఇది రెగ్యులర్ వెర్బ్. యూసేజ్ చూస్తే he fill the bag. Friends, కథలో ఇప్పుడు పద్దెనిమిదవ వాక్యం చూద్దాం. అతను వెంటనే తన సంచులను ఎంత సంపద పడితే అంత నింపుకున్నాడు. ఎంత సంపద పడితే అంత. ఓకే, Vocabulary గమనిద్దాం. అతను, హీ, వెంటనే, క్విక్లీ, తన అంటే తన యొక్క, హిజ్, సంచులను, బ్యాగ్స్, తన సంచులను, his bags, ఎంత, యాజ్ మచ్, సంపద, ట్రెజర్, నింపుకున్నాడు, ఫిల్డ్. ఓకే, ఇప్పుడు మనం ఈ వాక్యములో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు లాంటి వివరణలతో కూడినటువంటి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలుసుకుందాం. అతను వెంటనే తన సంచులను ఎంత సంపద పడితే అంత నింపుకున్నాడు. దీనిలో సబ్జెక్టు అతను, హీ, వెంటనే, ఇది క్విక్లీ, క్రియ ఎలా జరిగిందో వివరిస్తుంది కాబట్టి ఇది క్రియా విశేషణం, యాడ్వర్బ్. ఇక్కడ నింపుకోవటం, ఫిల్డ్, ఇది వెర్బ్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ వెర్బ్. దేనిని నింపుకున్నాడు? తన సంచులను, his bags, ఇది ఆబ్జెక్ట్. ఓకే, మిగిలిన పదాలు, వాక్యములో మిగిలిన పదాలు ఏంటి? ఎంత సంపద పడితే అంత అంటే అతను మోయగలిగినంత, as much treasure as he could carry, as much treasure as he could carry. ఇది ఒక ఫ్రేజ్ గానే మీరు గుర్తుపెట్టుకోండి. ఎలా రాయాలనేది ఇప్పటి వరకు చాలా కథల్లో తెలుసుకుంటున్నాం, కానీ ఇంకా ఇంకా అంత విడమర్చి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీకు కొంత అనుభవం వచ్చింది కాబట్టి మీరు ఇలాంటి పదాలను, ఇలాంటి చిన్న చిన్న పదాల కలయికను ఒక ఫ్రేజ్ లాగా గుర్తుపెట్టుకోండి. As much treasure as he could carry, అతను మోయగలిగినంత సంపద. ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్ ఆఫ్ క్వాంటిటీ. దీన్ని మనం ఎలా అంటాం, ఏమని పేరుతో పిలుస్తాం? Adverbial phrase of quantity. ఇప్పుడు మనకి వొకాబులరీ తెలిసిపోయింది, ఆ తర్వాత పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు మనం Sentence Structure ప్రకారం ఆంగ్ల అనువాదం చేద్దాం. Subject plus adverb plus verb plus object plus other words, adverbial phrase of quantity.
ఇప్పుడు అనువదించబడ్డ వాక్యం చూస్తే subject he, adverb quickly, verb filled, object his bags. He quickly filled his bags. దేనితో? With as much treasure as could carry. తను మోయగలిగినంత సంపదతో. విత్ అంటే తో, ఇది కనెక్టివ్ వర్డ్ అనమాట. ఓకే, ఇప్పుడు వాక్యం వచ్చేసింది. He quickly filled his bags with as much treasure as he could carry. As usual ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. మొదటి పదం హీ, ఇది ప్రొనౌన్, Alibaba కి బదులుగా ఉపయోగించబడింది. దీన్ని మనం ఇంకొక రకంగా సబ్జెక్ట్ ప్రొనౌన్ అంటాం. ఆ తర్వాత పదం క్విక్లీ, ఇది యాడ్ వెర్బ్, క్రియా విశేషణం. ఇది ఫిల్డ్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అనేదాన్ని వివరిస్తుంది. వేగంగా, క్విక్ అనేటటువంటి ఎడ్జెక్టివ్ కి ఎల్వై చేర్చడం ద్వారా ఇది ఏర్పడింది. యూసేజ్ చూస్తే she finished her homework quickly. ఆమె తన హోంవర్క్ త్వరగా పూర్తి చేసింది. ఆ తర్వాత పదం ఫిల్డ్, ఇది వెర్బ్. ఇది ఫిల్ అనే క్రియ యొక్క simple past tense. It is the simple past tense of the verb fill, అంటే నింపుకోవటం. ఇది రెగ్యులర్ వెర్బ్. యూసేజ్ చూస్తే he filled the bottle with water. అతను బాటిల్ ను నీటితో నింపాడు. తర్వాత పదం హిజ్, ఇది పొసెసివ్ డిటర్మైనర్, మన సొంతము అనే భావంతో ఇది మనకి అర్థాన్ని ఇస్తుంది. ఇది బ్యాగ్స్ ఎవరివో తెలియజేస్తుంది, అతనివి. హిజ్ అంటే అతని, అతని యొక్క, బ్యాగ్స్ సంచులు, ఇది నామవాచకం. యూసేజ్ చూస్తే she carried two bags. ఆమె రెండు సంచులు మోసింది. విత్, ఇది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇది దేనితో నింపబడ్డాయో తెలియజేస్తుంది. It indicates what something is filled with. Okay, usage చూస్తే the bowl was filled with fruit. గిన్నె పండ్లతో నిండి ఉన్నది. తర్వాత యాజ్ మచ్ డాష్ యాజ్, ఈ మధ్యలో ఏదైనా ఉండొచ్చు. ఇది కంపారిటివ్ ఫ్రేజ్. ఇది పరిమాణంలో సమానత్వాన్ని లేదా గరిష్ట పరిమాణాన్ని తెలియజేస్తుంది. యూసేజ్ చూస్తే eat as much as you like, మీకు ఎంత ఇష్టమైతే అంత తినండి అని. తర్వాత ట్రెజర్, ఇది నామవాచకం, సంపద, బంగారం, రత్నాలు మొదలైనవి. ఇది అన్కౌంటబుల్ నౌన్, మనం లెక్కించడానికి కుదరదు అనమాట. సరేనా? ఆ తర్వాత యూసేజ్ చూస్తే the thieves buried their treasure. దొంగలు తమ సంపదను పూడ్చిపెట్టారు. తర్వాత పదం హీ, ఇది ప్రనౌన్, Alibaba కి బదులుగా ఉపయోగించబడిన సబ్జెక్ట్ ప్రొనౌన్.
తర్వాత కుడ్, ఇది మోడల్ వెర్బ్. ఇది సామర్థ్యాన్ని సూచించడానికి కెన్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం. It is the past tense of can used to express ability in the past. గతంలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. యూసేజ్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. I could swim when I was young. నేను చిన్నప్పుడు ఈత కొట్టగలిగేవాడిని. ఓకే, తర్వాత పదం క్యారీ. ఇది వెర్బ్ బేస్ ఫామ్ అనమాట. కుడ్ వంటి మోడల్ వెర్బ్ తర్వాత క్రియ ఎప్పుడు కూడా బేస్ ఫామే వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. After modal verbs like could, the verb always comes in its base form. Carry అంటే మోయటం. యూసేజ్ చూస్తే can you carry this box? మీరు ఈ పెట్టెను మోయగలరా? ఫ్రెండ్స్, ఇది పద్దెనిమిదో వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నైన్టీన్త్ సెంటెన్స్ చూద్దాం. సరిపడినంత తీసుకున్న తర్వాత అతను గుహను వదిలి వెళ్ళాడు. ముందుగా Vocabulary. సరిపడినంత, ఎనఫ్, తీసుకున్న తర్వాత ఆఫ్టర్ టేకింగ్, అతను హీ, గుహ కేవ్, వదిలి లెఫ్ట్. ఓకే, ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చడానికి అవసరమైనటువంటి GRAMMAR అంటే ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటి వివరణలతో కూడిన పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. సరిపడినంత తీసుకున్న తర్వాత అతను గుహను వదిలి వెళ్ళాడు. సరిపడినంత తీసుకున్న తర్వాత, ఆఫ్టర్ టేకింగ్ ఎనఫ్, ఇది పార్టిసిపుల్ ఫ్రేజ్. ఇక్కడ టేకింగ్ అనేటటువంటి పార్టిసిపుల్ ఉంది కాబట్టి, లేదా ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని కూడా అనొచ్చు. ఆఫ్టర్ అనేటటువంటి ప్రిపోజిషన్ ఉంది కాబట్టి ఒక పని పూర్తయిన తర్వాత మరొక పని జరిగింది అనేది సూచిస్తుంది. ఆఫ్టర్ అనేది ప్రిపోజిషన్. ఓకే, టేకింగ్ అనేది జెరండ్ అనమాట. సబ్జెక్ట్ చూస్తే అతను, he, verb వదిలి వెళ్ళాడు, లెఫ్ట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. దేనిని వదిలి వెళ్ళాడు? గుహను. The cave, the అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ తో కలిపి కేవ్ అనేది రాయాలి. The cave అనేది ఆబ్జెక్ట్. సబ్జెక్ట్ తెలిసింది, వెర్బ్ తెలిసింది, ఆబ్జెక్ట్ తెలిసింది. ముందుగా ఉపయోగించబడినటువంటి ప్రిపోజిషనల్ ఫ్రేజ్. మొత్తం వాక్యం prepositional phrase plus subject plus verb plus object. After taking enough, చాలినంత తీసుకున్న తర్వాత. ఏంటది? బంగారు నగలు ఎట్సెట్రా. ఇక్కడ వ్రాయనక్కర్లేదు అవి ఏంటనేది, ఎందుకంటే ఇంతకుముందు మనం వాక్యంలో రాసుకున్నాం. ఈ కాంటెక్స్ట్ ని బట్టి ఇక్కడ మనం తిరిగి మరలా ఆ పదాలు రాయవలసిన అవసరం లేదు. అందున తెలుగు వాక్యంలో కూడా మనకి ఆ పదాల గురించి ప్రస్తావన లేదు. కాబట్టి ఆఫ్టర్ టేకింగ్ ఎనఫ్ అంటే సరిపోతుంది, చాలినంత తీసుకున్న తర్వాత. తర్వాత subject plus verb plus object. Subject వచ్చేసి he, verb left, object the cave.
మొత్తం వాక్యం After taking enough he left the cave. తను మోయగలిగినంత తీసుకున్న తర్వాత ఆ గుహను వదిలి వెళ్ళాడు. ఓకే, ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. మొదటి పదం ఆఫ్టర్, ఇది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇది ఒక పని తర్వాత మరొకటి జరిగింది అనే దాన్ని సూచిస్తుంది. ఇక్కడ టేకింగ్ అనే జెరండ్తో కలిసి పనిచేస్తుంది. టేకింగ్ ఇది జెరండ్, క్రియానామవాచకము అంటాం. ఇది టేక్ అనే క్రియ యొక్క ఇంగు రూపం. కానీ ఇక్కడ ఆఫ్టర్ అనే ప్రిపోజిషన్ తర్వాత నౌన్ వలె పనిచేస్తుంది. నౌన్ వలె పనిచేసే వెర్బ్నే మనం జెరండ్ అంటాం. సరేనా? యూసేజ్ చూస్తే After eating I went for a walk. తిన్న తర్వాత నేను నడవటానికి వెళ్ళాను. తర్వాత ఎనఫ్, ఇది ప్రొనౌన్ గా చెప్పుకోవచ్చు, అడ్జెక్టివ్ గా చెప్పుకోవచ్చు, యాడ్వర్బ్ గా చెప్పుకోవచ్చు. ఇది ఆ కాంటెక్స్ట్ ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి ఇన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇక్కడ ఇది టేకింగ్ అనే క్రియకు ఆబ్జెక్ట్ లాగా పనిచేస్తూ సరిపడినంత అని తెలియజేస్తుంది. Here it acts as the object of the verb taking, indicating a sufficient quantity. Usage చూస్తే I have enough money, నా దగ్గర సరిపడినంత డబ్బు ఉన్నది, నా దగ్గర సరిపడినంత డబ్బు ఉన్నది. సో ఇక్కడ ఇది అడ్జెక్టివ్ గా పనిచేస్తుంది అనమాట. యూసేజ్ మరొక దానికి, ఏదికి? ఎనఫ్ దానికి యూసేజ్ చూద్దాం. I have eaten enough, నేను సరిపడినంత ఆహారం తిన్నాను. ఇక్కడ ఇది యాడ్ వెర్బ్ లాగా పనిచేసింది. సో తర్వాత పదం హీ, ఇది ప్రొనౌన్, సర్వనామం. Alibaba కి బదులుగా ఉపయోగించబడిన సబ్జెక్ట్ ప్రొనౌన్. తర్వాత లెఫ్ట్, ఇది వెర్బ్. లీవ్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It is the simple past tense of the verb leave, అంటే వదిలి వెళ్ళటం. ఇర్రెగ్యులర్ వెర్బ్ ఇది. లీవ్, లెఫ్ట్, లెఫ్ట్. సరేనా? ఓకే, యూసేజ్ చూస్తే She left the house early, ఆమె ఇంటిని తొందరగా వదిలి వెళ్ళింది. తర్వాత ది అనేది డెఫినెట్ ఆర్టికల్. తర్వాత పదం కేవ్, ఇది నౌన్, నామవాచకం, గుహ.